హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. సో ఈ రోజు అయితే కొత్త కలెక్షన్ వచ్చిందండి. స్టాక్ ఇప్పుడే ఇందాకే వచ్చింది, జస్ట్ మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా మంది అడుగుతున్నారండి, అక్క వర్క్ బ్లౌజెస్లో మంచి సారీస్ తీసుకురాక అని చెప్పేసి. సో అన్నీ కూడా ఇప్పుడు వచ్చి ఇప్పుడు చూపించే కలెక్షన్ మొత్తం కూడా సెపరేట్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి. మీకు చాలా నచ్చుతాయి. స్పెషల్గా నాకైతే బాగా నచ్చాయండి, ఎందుకంటే నేను సెలెక్టెడ్గా తీసి తెప్పించిన పీసెస్ అనమాట ఇవి. కలర్స్ అన్నీ కూడా సెలెక్టెడ్గా చేసిన కలర్స్, అన్ని కలర్స్ కూడా ఒకదాని మించిన ఒక హైలైట్గా ఉన్నాయి. దసరా వచ్చేస్తుంది, దివాళీ వచ్చేస్తుంది, ఇంకెందుకు ఆలస్యం మరి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న కలర్స్ మాత్రమే ఉన్నాయండి, ఓకేనా? అంటే కొత్తగా వచ్చిన స్టాక్లో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న కలర్స్ మాత్రమే మీకు అవైలబుల్గా ఉంటాయి. అన్నీ కూడా కలెక్షన్ వన్ బై వన్ చూసేద్దాము. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది, ఓకేనా? ఎప్పటి నుంచో మనము యూట్యూబ్లో ఉన్నాము, సెవెన్ ల్యాక్ ప్లస్ ఫ్యామిలీ, మీకు ఆ ట్రస్ట్ ఉంటుందని నాకు తెలుసు. కానీ మళ్ళీ అడిగే వాళ్ళ కోసం చెప్తున్నానండి, చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అంటున్నారు, నో అండి. అండ్ ఇప్పుడు మనం చూడబోయే ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి పట్టు శారీస్ అండి. చూసారా, ఫ్యాన్సీ పట్టు శారీస్ అనమాట. ఎంత బాగున్నాయంటే నిజంగా శారీస్. కలర్స్ అయితే ఒకదాన్ని మించిన ఒక కలర్స్ అండి. ఇదైతే మనకు cream colour, cream colour and pink colour కాంబినేషన్లో వచ్చింది. అసలు శారీకి హైలైట్ ఏంటండి, బ్లౌజే కదా. బ్లౌజ్ని మనం మూడేసి వేలు నాలుగేసి వేలు పెట్టి చేయించేస్తున్నారండి. చిన్న వర్క్ చేయాలన్నా సరే వేలల్లోనే కాస్ట్ ఉంటుంది తప్ప తక్కువలో ఉండదు. అలాంటిది మీకు మంచి వర్క్తో బ్లౌజ్ వస్తుందండి. మంచి quality saris, first quality saris అండి మన దగ్గర. అన్ని వీడియోలో చూపిస్తే మీకు తెలుస్తాయి కదండి, ఏదేదో ఫోటోలు పెట్టేసేసి సేల్ చేయట్లేదు మేము. ప్రతిదీ మీకు వీడియోలో అయితే మేము క్లియర్గా చూపిస్తున్నాము వీటి క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. సో మీరు చూడొచ్చు ఇక్కడ కావాలనుకుంటే. బ్లౌజ్ ఎంత వర్క్ వచ్చింది చూడండి, అసలు హెవీ వర్క్. మీరు ఇదే బ్లౌజ్ విడిగా కొనుక్కోవాలంటే ఎంతెంత కాస్ట్లు ఉంటాయి మీకు కూడా తెలుసు. ఇక్కడైతే మనకి కట్ వర్క్ వచ్చిందండి, cut work full work blouse. ఆ పేరు ఓకేనా, సో మంచి cut work full work blouse వచ్చిందండి.
స్టార్ట్.
కింద కట్ వర్క్ ప్యాటర్న్లో వచ్చింది. పట్టు శారీ విత్ వర్క్ బ్లౌజ్ అయితే మనకి కాస్ట్ వచ్చేసి twelve hundred and fifty rupees పడుతుందండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంకేమైనా స్టేట్స్ లైక్ కర్ణాటక, ఒడిస్సా ఇలా అయితే కనుక మీరు ఇంకొక సెవెంటీ రూపీస్ ఎక్స్ట్రా పే చేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు, సెవెంటీ రూపీస్ పే చేయాలి. ఏపీ తెలంగాణ వాళ్ళు మాత్రం షిప్పింగ్కి రూపాయి కూడా పే చేయక్కర్లేదండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. Just twelve hundred and fifty rupees sari price. So కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇదిగోండి కలర్, స్క్రీన్ షాట్ తీసుకుంటారని చూపిస్తున్నా, మిగతా కలర్స్ చూపిస్తాను, ఓకేనా? సో ఇందులోనే ఇంకో కలర్ అండి, బ్యూటిఫుల్ కలర్ నిజంగా. ఇది కూడా ఒక lavender, light lavender colour type వచ్చింది, వైలెట్ కాంబినేషన్లో వచ్చింది అనమాట. చాలా చాలా బాగుంది ఈ ఈ కలర్ కాంబినేషన్ కూడా. అన్ని కలర్స్ కూడా నేను సెలెక్టెడ్గా తీసుకున్న కలర్స్ అండి. చూసి నాకు బాగా నచ్చిన కలర్స్ తీసుకున్నాను, ఏవైతే ఆడవాళ్ళు జనరల్గా ఇష్టపడుతున్నారో ఇప్పుడు ప్రజెంట్ డేస్లో అలాంటి కలెక్షన్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. సో నెక్స్ట్ ఇదొకటండి వైలెట్ అండ్ మనకు ఇది గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉందండి. లైట్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది, violet and light green combination. So ఇందులోనే ఇంకో కలర్ వచ్చేసి వైలెట్ అండ్ లైట్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చిందండి. చాలా బాగుంది ఈ సారీ కూడా, ఈ కలర్ కూడా. ఇందులోనే ఫోర్త్ కలర్ అండి. ఇది వచ్చేసి దీనికి ఆపోజిట్గా వచ్చిందనమాట. సో సేమ్ కలర్స్ ఆపోజిట్గా వచ్చాయి, బార్డర్ ఒకటి అండ్ శారీ ఒకటి వచ్చిందనమాట. చాలా బాగున్నాయండి. దీనికి పర్ల్ వర్క్ వచ్చిందండి. పర్ల్ వర్క్ స్టోన్ వర్క్తో మొత్తం చాలా లుక్ అయితే ఇంకా ఎక్సలెంట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులోనే లెమన్ ఎల్లో కలర్ వచ్చింది. అలాగే మనకి ఇది వచ్చేసి ఒక sea blue green, sea green అంటారు చూసారా, ఆ టైప్లో ఉందన్నమాట కలర్. చాలా బాగుందండి. ఎంత రిచ్గా ఉన్నాయో కలర్స్ అన్నీ కూడా నాకు భలే అనిపించేశాయి. సో దీనికి కూడా మనకి సిల్వర్తోనే వస్తుందండి మంచిగా, చూసారా. ఇది కూడా కావాలనుకుంటే, ఇది కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి fourteen ninety nine rupees, free shipping A P Telangana. Fourteen hundred and ninety nine rupees అండి, ఓకేనా. సో ఇది వచ్చేసి మనకు ఒక మంచి ఇంగ్లీష్ కలర్ అండి. పింక్లోనే, అలానే పింక్ కాదు, చాలా లైట్ కలరు. సో చూసారు కదా, ఒక కనకాంబరం కలర్ కూడా కాదండి, మంచి ఇంగ్లీష్ కలర్ అంటారు ఇంచుమించు అలా ఉందన్నమాట. రెండింటికి మధ్యలో, పింక్కి కనకాంబరం కలర్కి మధ్యలో ఉంది కలర్. చాలా బాగుందండి. ఈ కలర్స్ కూడా ఎక్కువ అడుగుతూ ఉంటారు కదా. వైలెట్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. మనకు కాంట్రాస్ట్ వస్తుందండి. మనకి కింద కట్ వర్క్ ఏది వస్తే మనకి బ్లౌజ్ అదే కలర్ వస్తుందండి. చాలా బాగుంటుంది శారీ అయితే. ఇది కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను చూపించే శారీస్ ఏం కావాలన్నా మాట్లాడేటప్పుడు చూపించేటప్పుడే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఎవరు ఫస్ట్ మీరు స్క్రీన్ షాట్ నాకు పెట్టి కన్ఫర్మ్ చేసి పేమెంట్ చేస్తారో వాళ్ళకే శారీ అయితే బుక్ అవుతుందండి. మళ్ళీ ఈ కలర్ లేదు నాకు, ఆ శారీ లేదు నాకు అని అనుకోవద్దండి దయచేసి, ఓకేనా. సో ఈ కలెక్షన్లో త్రీ సారీ ఈ కలెక్షన్లో త్రీ కలర్స్ తెప్పించాను, మూడు మీకు చూపించేసా. నెక్స్ట్ కలర్ చూ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము రండి. ఇవైతే మంచి ట్రెండింగ్ శారీస్ అండి నిజంగా. అయితే మీరు మిగతా ప్రైజెస్లో చూసుకున్నట్టయితే వీటికి వర్క్ బ్లౌజ్ రాలేదు, బెల్ట్ రాలేదండి. మేమైతే వర్క్ బ్లౌజ్ బెల్ట్ ఉన్న శారీస్ మీకు మంచి బడ్జెట్లో తీసుకొచ్చాను. ప్రైస్ చెప్తాను చూడండి. ముందు శారీ చూడండి, అసలు ఎంత మెత్తగా ఉంటుందంటే నిజంగా శారీ. మీకు ఇలా నేను పట్టుకుంటేనే తెలుస్తుంది, మనకి వీడియోస్లో చూపిస్తుంటే. చాలా మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా ఈ టాజిల్స్ అయితే మరీ మరీ బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇలాగ మొత్తం మనకి సిల్వర్ జరీ వస్తుంది, బూటీస్ వస్తాయి శారీ మొత్తం కూడా. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అండి, ఇంకా మీరు చూసుకోక్కర్లేదు. దీనికి మనకు ఇలాగ వర్క్ బ్లౌజ్ వచ్చిందండి, చూసారా. చాలా హైలైట్గా ఉంటుంది ఈ బ్లౌజ్ వేసుకుని కనుక శారీ కట్టుకుంటే. ఇంతే కాదండి, మంచి బెల్ట్ కూడా వచ్చేసిందండి. బెల్ట్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఈ మూడు కూడా మనకి జస్ట్ ట్రిపుల్ నైన్ రూపీస్ అండి. నైన్ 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 థౌజండ్ రూపీస్లో మనకి ఇంత మంచి మంచి శారీస్ వస్తున్నాయి బడ్జెట్లో. బెల్ట్, వర్క్ బ్లౌజ్, శారీ, ఓకేనా. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ట్రిపుల్ నైన్ రూపీస్ పడుతుంది. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. వేరే స్టేట్స్కి పంపించాలంటే సెవెంటీ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి వైలెట్ కలరు.
ఇది కూడా బ్యూటిఫుల్ కలర్ అండి, navy blue beautiful colour, violet కూడా అనమాట. నేను అన్ని కలర్స్ కూడా అందరు ఇష్టపడి లైక్ చేసే కలర్స్ తీసుకున్నానండి ఈసారి అయితే సెలెక్టెడ్గా. చూసారా, ఇది మనకి ఈ టాజిల్స్ వల్ల బ్యూటిఫుల్గా ఉంది అనుకుంటే ఈ బ్లౌజ్ హిప్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల ఇంకా లుక్కే చేంజ్ అయిపోద్దండి శారీ. మనకు వర్క్ బ్లౌజ్తో వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ కట్టుకుంటే ఎలా ఉంటుందో ఈ ఫోటో చూపిస్తున్నానండి. సో ఇందులోనే ఇంకో కలర్ అండి, మనకి ఇది రామా బ్లూ కలర్ వస్తుంది. సో చాలా బాగుంది ఈ శారీ కూడా. చూసారా, హిప్ బెల్ట్. నేను శారీస్ చూపిస్తున్నప్పుడే దయచేసి ఫొటోస్ తీసేసుకోండి, I mean screen shots తీసేసుకోండి. తీసుకుని మీరు నాకు పంపించారంటే నాకు ఈజీగా ఉంటుంది. మళ్ళీ నేను మీకు అన్ని ఫొటోస్ పెట్టడం కన్నా మీకు ఏం నచ్చిందో బాగా అది ఫోటో తీసి నాకు పంపించారంటే మీకోసం పక్కన పెట్టేస్తాను. అదే మీరు పేమెంట్ చేస్తే మీకోసం పక్కన ఉంచేస్తాను. వెంటనే డిస్పాచ్ చేస్తామండి. సేమ్ డే డిస్పాచ్ చేస్తాము, లేదంటే నెక్స్ట్ డే ఆ మార్నింగ్కే డిస్పాచ్ చేస్తాము. చాలా ఫాస్ట్గా కూడా డిస్పాచ్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకుని ఆర్డర్ చేసుకోండి. డిటీడీసీ కొరియర్ చేస్తామండి. ఎలా పంపిస్తారని అడుగుతున్నారు కదా, పల్లెటూరులో ఉన్న వాళ్ళకి డిటీడీసీ సర్వీస్ లేని వాళ్ళకి పోస్ట్లో పంపిస్తామండి. స్పీడ్ పోస్ట్లో పంపిస్తున్నాము, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఖర్చు పెట్టుకుని. సో మీరు ఎలాంటి భయం పడక్కర్లేదండి, మీకు ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఇందులోనే పింక్ అండి, రాణి కలర్ అంటారు చూసారా, కొంచెం ఆ టైప్ పింక్, ఇది మంచి పింక్ కలర్ అండి. సో ఇది కావాలంటే స్క్రీన్ షాట్ చేసుకోండి ఇలా, ఓకేనా. ఇందులో కూడా ఫోర్ కలర్స్ తీసుకొచ్చానండి నాకు బాగా. సో ఇప్పుడు మనకి బడ్జెట్లో ఒక కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. దీని తర్వాత ఇంకొక మోడల్ ఉంది మంచిది, అది కూడా సో అది చూపిస్తాను. ముందైతే ఇది బడ్జెట్లో ఉంది చూడండి, చాలా మంచిదనమాట. ఎందుకంటే మనకు చాలా మంది తక్కువలో ఏమైనా ఉంటే చూపించాక శారీస్ అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళకైతే కొన్ని బడ్జెట్లో శారీస్ కూడా తీసుకొద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. చాలా బాగుందండి కలెక్షన్, మీకు ఫస్ట్ క్వాలిటీ వస్తుంది. ఇందులోనే చాలా తక్కువ రకంవి కూడా అమ్ముతున్నారండి. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఈ ప్రైస్లో ఈ శారీ అయితే నిజంగా వర్తే అనిపిస్తుందండి మీకు. ప్రైస్ వచ్చేసి ఇది శారీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి మీకు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, just just six fifty rupees. మనకి వర్క్ బ్లౌజ్ వస్తుంది, ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుందండి. బ్లౌజ్ మొత్తం కూడా ఫుల్ వర్క్ ఉంటుంది, థ్రెడ్ వర్క్ ఉంటుంది. థ్రెడ్ వర్క్ పైన మనకు చిప్స్తో కూడా వర్క్ ఉంటుందండి. ఓన్లీ థ్రెడ్ వర్క్ మాత్రమే కాదు, చిప్స్తో కూడా వర్క్ ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి ఇలాగా రెయిన్బో బార్డర్ వస్తుందండి. ఇప్పుడు మంచి ట్రెండ్లో ఉన్నాయి రెయిన్బో బార్డర్ శారీస్. ఇందులోనే క్వాలిటీస్ కూడా మారుతున్నాయి, మీరు అది గమనించగలరు, ఓకేనా. మన దగ్గర అయితే సిక్స్ ఫిఫ్టీలో మంచి ఫస్ట్ క్వాలిటీ దొరుకుతుందండి. సో కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కలర్స్ నెక్స్ట్ కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు ఇది రామనీలమే కదా, రామ గ్రీనా, రామా గ్రీన్ వస్తుందండి.
గ్రీన్.
చాలా బాగుంది ఇది కూడా. అన్ని డార్క్ కలర్స్ అండి. మీకు డార్క్ కలర్స్ వల్ల ఎవరికైనా సరే మంచిగా నచ్చేస్తాయి, చాలా బాగుంటాయి కలర్స్ అన్నీ కూడా. తీసుకోవచ్చు మీరు ఏ కలర్ కావాలన్నా. ఇది అది అని స్పెషల్ కలర్స్ అని పెట్టుకోకర్లేదండి, మీకు అన్ని కలర్స్ బాగున్నాయి.
ఇందులో కూడా మనకి ఎన్ని కలర్స్ అండి, ఎనిమిదో పదో కలర్స్ ఉన్నాయి. నేనైతే స్పెషల్గా నాకు నచ్చిన కలర్స్లో మాత్రం తీసుకున్నాను. రెడ్ అండి, మంచి టొమాటో రెడ్ అనమాట. మంచి డార్క్ టొమాటో రెడ్, చాలా బాగుందండి కలర్ మాత్రం, చూడండి. సో ఇదొకటి. అండ్ ఇది వైన్ కలర్. ఎవరికి ఇష్టం ఉంటుందో చెప్పండి. వైన్ కలర్ అంటే భలే ఉంటుంది వైన్ కలర్ కూడా. వైన్ కలరే కదా ఇది, వైన్ కలరే. అన్ని డార్క్గా ఉన్నాయండి వైన్ కలర్, అన్ని డార్క్ కలర్స్ అండి. సో అందుకనేసి కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట కవర్ బయటికి తీసే వరకు. చాలా బాగున్నాయండి. డార్క్ కలర్స్ ఇష్టపడిన వాళ్ళు అయితే భలే తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఒకదాని మించిన ఒక కలెక్షన్ అండి. ఇవి కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సిక్స్ కలర్స్ తీసుకొచ్చామండి. ఇంకోటి గ్రీన్ కలర్, మంచి డార్క్ గ్రీన్ కలర్ ఇది కూడా. ఓకేనా? Six fifty rupees, A P Telangana free shipping. Other states అయితే ఇంకో సెవెంటీ రూపీస్ యాడ్ అవుతుంది. ఏపీ తెలంగాణ అయితే ఒక్క రూపాయి కూడా షిప్పింగ్ పే చేయక్కర్లేదు. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఏ అన్ని కలర్స్ బాగున్నాయి. ఓకేనా? ఇప్పుడు మనం లాస్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇవాళ ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి మంచి అఫీషియల్ కలెక్షన్ అండి. కలర్స్ శారీస్ కూడా మంచి అఫీషియల్ లుక్లో ఉంటాయి. ఈ శారీస్ మనకి ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయండి. కొంచెం ఏజ్డ్ పర్సన్స్కి బాగుంటాయి, చిన్న ఏజ్లో ఉన్న వాళ్ళకి బాగుంటాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి మనకు ఇదండి. చూడండి ఎంత బాగుందో అసలు. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు ఒకే కలర్ కాదండి, ఒక త్రీ ఫోర్ కలర్స్ మిక్స్ అయిన షేడ్లో ఉన్నాయన్నమాట. పింక్, వైలెట్ కలర్, మనకి లావెండర్ కలర్, ఇలా ఒక త్రీ ఫోర్ కలర్స్ మిక్స్ అయిన మిక్స్ అయిన షేడ్లో ఒక మంచి ఇంగ్లీష్ కలర్ షేడ్లో అయితే వస్తుందండి శారీ మొత్తం కూడా. ఈ కింద వచ్చేసి మనకి ఏంటంటే పర్పుల్ కలరే కదా, violet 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 colour border అయితే వస్తుందండి. పర్పుల్ వైలెట్కి మధ్యలో ఉంది. సో బార్డర్ అయితే వస్తుందండి. వైలెట్ అలానే పూర్తి వైలెట్ కాదు ఇది. సో పర్పుల్ కలర్ ఇంచుమించుగా. శారీ కూడా మన బ్లౌజ్ కూడా మనకి ఇలాగే వస్తుంది అనమాట. బార్డర్ కలరే వస్తుంది. మనకి నెక్ దగ్గర ఫుల్ వర్క్ వస్తుందండి. బ్లౌజ్ మంచి వర్క్ అండి, చూ చూడండి మీరు, మంచి వర్క్ వస్తుంది. థ్రెడ్ స్టోన్స్తో అయితే మనకి చిప్స్తో వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుందండి. నిజంగా మీకు చూపిస్తుంటేనే లుక్ తెలియాలి. చాలా అఫీషియల్గా ఉంటారు వేసుకుంటే. శారీ ఇలా చూపించడం కన్నా వేసుకుంటే చాలా బాగుంటారండి. టాజిల్స్ వస్తాయి ఇలాగా. సో ఇది వచ్చేసి ప్రైస్ మనకి thirteen hundred and ninety nine rupees పడుతుందండి. బర్బరీ క్లాత్ వస్తుంది. Thirteen hundred and ninety nine rupees. మీకు సిమెంట్ కలర్ అండి, మంచి సిమెంట్ కలర్. ఎంత బాగుందో నిజంగా శారీ అయితే మాత్రం భలే నచ్చేసింది ఈ కలర్ కూడా నాకు. చూసారా, నాకు చూస్తుంటే నేనే ఉంచేసుకోవాలి ఇందులో ఒక్కొక్కటైనా కనీసం అనిపిస్తున్నాయి. కలెక్షన్ అంత బాగున్నాయి. సో కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా మంచి క్లాస్గా అఫీషియల్గా ఉన్న వాళ్ళు ఇష్టపడతారండి ఈ శారీస్. అంటే అలా కట్టుకోవాలి, మంచి లుక్లో ఉండాలి అనుకున్న వాళ్ళు అయితే ఇష్టపడతారు. ఓకేనా?
అండ్ తర్వాత పింక్లో ఒక షేడ్ అండి. ఇది పింక్ ఒక రాణి కలర్, టూ కాంబినేషన్స్లో అయితే ఒక షేడ్ వచ్చింది. షేడ్స్ వచ్చాయి చూడండి. అంటే ఇది కొంచెం టూ త్రీ కలర్స్ మిక్స్ అయినట్టు వచ్చిందండి, అందుకే క్లియర్గా చెప్పలేకపోతున్నాను. కానీ మంచి వర్క్ బ్లౌజెస్తో వచ్చాయండి. బ్లౌజ్ మొత్తం కూడా చిన్న చిన్న బూటీస్ వస్తాయి ఇలాగా. మీకు కావాలనుకున్న వాళ్ళు ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంతేనండి ఇవాళ మన కలెక్షన్. ప్రైజెస్తో సహా మీకు అన్నీ కూడా చెప్పానండి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి నా స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి అయితే కామెంట్ సెక్షన్లో కూడా నెంబర్ ఇస్తాను, నెంబర్కి అయితే నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? అంతే. ఇంక ఈ వీడియో లాంగ్ వీడియోస్ పెద్దగా అంత ఎక్కువ రీచ్ లేదండి, అందుకనేసి షార్ట్ వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి కదా. షార్ట్ వీడియోస్లో సింగిల్ సింగిల్ కలెక్షన్ నేను షేర్ చేస్తాను. ముందు లాంగ్ వీడియోయే వస్తుంది కాబట్టి ఎవరు కావాలంటే వాళ్ళు ముందే బుక్ చేసుకోండి. షార్ట్ వీడియోస్ వచ్చిన తర్వాత కలర్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చెప్పలేము. Okay, bye bye guys, see you in next vlog, take care.